గుమ్మడికాయ కూర అయిపోయిందా?
అయిపోయింది.
గుమ్మడికాయ కూర క్లోజ్. ఇప్పుడు చూడండి, ఇదిగోండి గుమ్మడికాయ కూర రెడీ. బెల్లం గుమ్మడికాయ కూర ఇది. తీయ తీయగా కారం కారంగా ఉంటుంది ఈ కూర.
ఎవరైనా గుమ్మడికాయ కూర బెల్లం వేసుకుని వండుకుంటారు.
ఇదేంది బెండకాయ?
వంకాయ
వంకాయ ఇస్తున్నావా? ఎందుకని?
ఏమో మరి నువ్వేమన్నావు కదా, నువ్వేమంటేనే వేసా.
నేనా? అన్యాయం ఇది.
మరి ఏదో కొన్ని చేస్తున్నాం మనం, వండుకు పెడుతున్నాను లేదు పేర్లు మళ్ళీ
పెడుతుంది కానీ అది ఏం పెడుతుందో చూడాలిగా నేను. ఆ చూడకుండా ఎట్టా చెప్పు? పెడుతున్నావు పెడుతున్నావు అంటే పెట్టింది మొత్తం తినే పెట్టింది మొత్తం తినేస్తారా అయింది.
ఎందుకు నీకు కూడా వస్తున్నాయి అలాగే? నువ్వు నా పెట్టి వేళ భోజనం పెడతానని
ఇప్పుడు నువ్వు పెట్టింది ఎలకలే తినలేదు.
నేనా అసలు ఎలాగున్నది మన రూమ్లోని?
ఆ సీతానగరంలో ఎలక తిన్నదా నువ్వు పెట్టింది?
అవును, ఆయన అంటున్నాడు నేను మందు పెట్టినాను పెట్టమంటారా అని అడుగుతున్నాడు ఆయన ఓనర్.
ఎవరు? పెట్టేయమను మరి.
నేను పెట్టేసాను కదా. ఏంటి మరి మరి నెలకు అరవై వేలు డెబ్బై వేలు ఎలా వస్తాయి? అది అలాగే మరి ఏదంటే తీసేస్తేనే వాళ్ళకి డబ్బులు వస్తాయి. మరి ఇంకా నేను ఇది ఒకటే తీయట్లేదు.
నువ్వు హీరోవి, నిన్ను చూపిన ఎప్పుడు
సామాన్లు కడిగి కూడా తెస్తాను కదా. అయిపోయింది.
కాదు, ఏం గడిగేస్తుందో చూడాలి నేను కూరలో.
నేను కడుగుతున్నానా కరవట్లేదని పిట్టి నేను చెప్పాలి వీడియోలో అందరికీ. ఆవిడ కడిగేసుకుంటే వేస్తుందండి అని చెబితే వాళ్ళు బాగా చూస్తారు, నన్ను తిడతారు.
అవును,
అది నాకు కావాల్సింది.
నిన్ను తిట్టేయడం నాకు ఆనందం.
ముప్పై ఐదు వాడికి మనిషి అసలు అంటలేదు. నువ్వు రాకుండా అంటున్నావు, ఏమో వచ్చి అంటలేదు. అప్పటి నుంచే చెప్పేసాడు ముప్పై ఐదు సంవత్సరాలు అంటే
నువ్వు ఎన్నేళ్ళు అన్నావు ఫస్ట్ చూసినప్పుడు? ఇరవై ఐదేళ్ళు అన్నావు అతనికి.
అంతే, ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటాయండి.
నేను కరెక్టే చూతగా ఏం చెప్పినా?
నువ్వు తీసుకో, నన్ను వాగించుకో.
నువ్వు వాగకు. నిన్న పప్పు వండినావు, అది వేస్ట్ అయిపోయింది.
ఇవాళ దాని గురించి నేను పులుసు పెట్టా.
పప్పు ఉందని పులుసు పెట్టినావా? మరి ఇన్ని కూరలు ఎందుకు? గుమ్మడికాయ కూర చేసినావు, పాలకూర కూర చేస్తున్నావు, అదేందో కూర చేసినావు, పప్పు చేసినావు, గారెలు వండినావు. పండగ మొత్తం ఈరోజు మన ఇంట్లోనే ఉంది.
లేదు, నేను ఎక్కడుంటే అక్కడే పండగ. లేదు,
భోగి పండగ రేపు పెట్టుకుని ఇయ్యాలే పండగ చేస్తున్నావు నువ్వు.
ఇవాళ నుంచే మొదలు నాకు భోగి వచ్చిన మటుకు చేతిలో డబ్బులు ఉన్నాయి మనకి.
పండగ వా పండగ వాతావరణం కనిపిస్తుంది నీ ఇంట్లో.
ఇవి కాదు, డబ్బులు ఉంటే మనకు పండగ మనలాంటి వాళ్ళు.
ఆ గుమ్మానికి బంతిపూలు దండేసినావు, అసలు మామూలు లేదు కథ.
నువ్వు నల్లోడిని మించిపోయావు వీడియో అడిగి.
దేంట్లో మించిపోయినా మించిపోయినా నేను? నువ్వు నా కాళ్ళ మీద కావాలని వేసినావు అని నాకు తెలుసు బాటిల్.
కావాలని వేసాను నేను, కావాలని వేసానమ్మా.
అవును నాకు తెలుసు. ఆ, నా చెప్పులేమో అటు నెట్టేసినావు, ఆ, బాటిల్ ఏమో కాళ్ళ మీద వేసినావు. అంత కోపం ఉన్నదని బయటికి చెప్పు, కోపం ఉందని.
నాకు బయటకు చెప్పి నేను అలా వెళ్ళిపోమని వెళ్ళటలేదు. నువ్వు నేను ఏం చేయను చెప్పలే అక్కడ.
అది కడుగుతూనే ఉంటావు, ఊడుతూనే ఉంటావు, తుడుతూనే ఉంటావు. ఇంకేం పని నీకు?
నేను ఇలా
చెయ్యి ఊరుకోదు అనుకుంటా, నిజంగా చూస్తున్నా చూడు, నీకు చెయ్యి ఊరుకోదు, ఆడుతూ ఉంటుంది రోబో ఆడినట్టు.
అంతే మరి ఊరుకోలేదు అంతే. ఎవరో చేయట్లేదని ఏడుస్తారు, చేస్తే ఏడుతున్నారు మీరు.
మరీ అంత ఎక్కువ చేయకూడదు, అలసిపోతావు, అలసట ఎక్కువ అవుద్ది. ఇదేం కూర?
టమాటా పాలకూర.
ఓకే, నాన్ వెజ్ ఏం లేవా ఈరోజు?
నేను పీకిల దాకా తిన్నావు తలకాయ కూర, మళ్ళీ ఇప్పుడు కూడా తింటానంటే ఎలాగమ్మా? మీ అమ్మ పండగ బాగానే ఉన్నారు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ.
ఉమ్, నా బతుకే ఇలాగైపోయింది.
పాపం నీ బతుకు ఇలాగ అయిపోయింది. నేను కూడా నేర్చుకున్నాను నల్ల డైలాగులు. అయ్యయ్యో నీ బతుకు ఇలాగ అయిపోయింది అమ్మో. ఏంటో చాలా జాలి వేస్తుందమ్మా నీ బతుకు చూస్తాంటే.
నువ్వు ఉన్నావుగా, ఇంకెందుకు భయం నాకు?
వద్దమ్మా నన్ను గురించి నీ నా నేనున్నాను నీకు రైతే నాకు జాలి వేస్తుంది.
అయ్యా,
అయ్యో పాప పండగ పూట అమ్మాళ్ళ దగ్గర ఉండక నాన్నల దగ్గర ఉండిపోకుండా నీ పండగ కాకపోయింది, దేశం అంతా పండగ అంటే నీకు పండగే.
మా పండగ ఏం కాదుగా. ఉమ్. ఇటు ఇటు గడిగిరా, అటు కాదు, ఇటు ఇటు లెఫ్ట్ రూట్ మర్చిపోయినావు, రాంగ్ రూట్లోకి వెళ్ళిపోయినావు.
నేను అలా వంట రా బాత్రూంలో నీళ్ళు బయట తీసుకెళ్తే నేను పోసాను ఇక్కడి నుంచి ఇలాగా ఇలా పోసాను.
ఆ, నువ్వు పోసినావా?
పోసినట్టు అయ్యా ఇలా స్లోప్ ఉండటం వల్ల ఇలా కింద జరిగింది. నెపం ఆడమంటే ఆ పిచ్చోడు ఆడికి తెలుసు వీళ్ళు అలా ఏడిపింటున్నారని, అందుకు ఆడికి ఏమో అంటావు.
నీ గురించి అర్థమైపోయింది అతనికి. ఒక మాట అంటావు కానీ పైకి అన్నం పెడతావు మూడు పూట్ల.
అందుకే కదా మరి పిక్కురు మన అందుకే
ఉమ్. మేడం గారు
పలకరించాలి బాబు.
ఏం చేస్తున్నారు? అడిగిపోతున్నారు
అయితే అక్క అమ్మ అంటున్నాడు అంటలేదు, ఆంటీ గారు అంటాడు.
మేడం గారు. ఉమ్. అతనికే నువ్వు ఆంటీ అయినప్పుడు నాకు అమ్మమ్మ.
కానీ బేదపోడు బేపనోడు మస్తమాన్ స్నానం చేస్తానే ఉంటాడు.
ఉమ్.
మరి ఎందుకు చేస్తాడో తెలియదు.
నీట్నెస్.
ఓసారి రూమ్ చూస్తారు ఎంత నీట్నెస్ అర్థం అవుతుంది.
<laughs>
ఒకసారి వెళ్ళి ఆ పక్కెళ్ళి ఏం చేస్తున్నావు భయ్య అని మాట్లాడతారు.
కొంతమంది స్నానాలు ఎక్కువ ఎక్కువ సార్లు చేస్తారులే, కొంతమంది ఏమో ఒకటే పూట చేస్తారు.
ఎందుకంటే అలాగా
అది వాళ్ళ శరీరం తీరు.
నాకు ఇంట్లోని ఎక్కువ పని చేసేదాన్ని, చెమటలు పట్టేసేది, మస్తమాన్ వెళ్ళి బాత్రూంలో స్నానం చేసేదాన్ని అలాగా.
ఉమ్. ఉమ్.
సామాన్లు ఉన్నాయమ్మా, స్టవ్ వేసుకుంటే పని అయిపోతుంది.
ఇంకా అదొక్క పనేలే ఉంది.
కూర్చుని తినేయటమే. ఇంకా పన్నెండింటికి అందరూ ఎలా తింటారో నా ఆశ్చర్యపోయేదాన్ని నేను పదేళ్ళ నాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడా ఒంటి గంట రెండే అవుతుంది నేను తినే రోజు.
అవును.
అబ్బా
నేను గారెలు తిన్నాగా ఆకలిగా లేదు. నిన్ను ఎవడు తినమన్నాడు అంటావు ఇప్పుడు ఏమన్నా అంటే.
నేను బూరెలు తిన్నాను కదా, ఆకలేదు.
ఉమ్,
రైటే బూరెలు చూపించలేదు, మొత్తం అయిపోనమ్మోయ్
ఎక్కడున్నాయి బూరెలు?
చెప్పను.
అవి దొరుకుతాయిలే నాకు, జామకాయలు దొరికినట్టు దొరుకుతాయి. నేను జామకాయ తినలేదు చూడు, చెప్తున్నా ముందే, తీసుకోలేదు నేను.
తిను, ఎవరు తినరు తినమ్మా. పండగ అంటే సంక్రాంతి అంటే అందరూ వచ్చేవారు మాకు.
ఊ- సంక్రాంతి అంటే మీ ఊర్ల సైడే కనకం పండగ అంటే భలే ఉంటుంది మీ ఊర్ల సైడు.
అల్లుళ్ళు కూతుళ్ళు మాట్లాడితే చాలు అల్లుళ్ళు దిగిపోయేవారు. బాగా తినేసి. అవును,
కానీ ఈ ఈ సంవత్సరం చూద్దాం అనుకున్నా, చూడలేకపోతున్నా.
నీకు ప్రతీ నెల పండగే కదా, ప్రతీ నెల పండగే కదమ్మా.
<laughs> కోడి పందాలు ఉంటాయంట, అవి చూడాలి కనకం.
అక్కడ భీమవరం వాళ్ళు పోటు పొందారు.
కోడి పందాలు చూడాలని ఉంది. ఎన్ని రోజులు నడుస్తాయి అవి? నెల మొత్తం నడుస్తాయా?
మరి ఒక్కరోజు పోలీసులు బందోబస్తు, ఒక్కరోజే పర్మిషను.
ఒక్కరోజేనా? ఉహు.
మర్చిపోయినప్పుడు డ్రింకు ఇచ్చేస్తాడండి, వదిలేస్తున్నాడు.
ఎవరు?
డ్రింకు పబ్లిక్ వదిలేస్తున్నారు పండగప్పుడు.
ఏమో మరి. అన్నం రెడీ, కూరే లేటు.
కూరలు ఉడికేటప్పుడు అన్నం రెడీ.
ఉమ్.
ఇది పెట్టి ఇక్కడ
ఇగో
నాకు చెప్పకో, నువ్వు చెయ్యి, నాకు చెబుతున్నాడు.
నువ్వు అక్కడే ఉన్నావుగా, నువ్వు పెడతావని నీకు ఇచ్చిన.
బాబో ఎంత ముట్టి బద్దకం అమ్మోయ్. ఏమో నాకు అర్థం అవట్లేదు అమ్మోయ్. ఏడంతస్తుల మేడ ఇది, వడ్డించే ఇస్తరిది, నీకో ముద్ద నాకో ముద్ద. పాపం ఎంత బాధతో పడతారు, వాళ్ళకి అన్నమే ఉండదు.
ఉమ్,
అలాంటి కాడికి మనం ఎంతో జమీందారులు తెలుసా.
అవును,
అలా అనుకోవాలి ఎప్పుడు కూడా.
కరెక్టే,
చిన్నప్పటి నుంచి నాకు అదే మెంటాలిటీ.
నిజమే.
ఉన్నవాళ్ళు చూసి అబ్బా అన్న ఎప్పుడు కూడా
నాకు తెలుసులే, చిన్నప్పుడు ఇంట్లో అన్నీ నువ్వే తినేదానివి, నాకు తెలుసు.
నేను ఎక్కువ తినేదాన్ని, ఎక్కువ పని చేసేదాన్ని, రెండోదాన్ని నేనే కదా.
ఆరుగురు అక్క చెల్లెలున్నా ఉమ్, వాళ్ళకి మిగ
వాళ్ళందరూ కూడా అమ్మ అని తినేది ఎదవల్లారా, చేస్తుంది తినేస్తుందిరా ఎదవళ్ళు, మీరు తిని కూర్చుని తినేస్తున్నారు అనిపించింది మా అమ్మ.
అక్క చెల్లెలకి మిగల్చకుండా తినేదానివి.
చాలా ఏం కాదు, అందరిలోనే కొంచెం ఎక్కువ తినేది, దాచుకుని తినేదాన్ని, మళ్ళీ అందరికీ పెట్టేదాన్ని.
ఉమ్, ఉమ్,
ఆ ఏదో దాచుకుని మీ అందరికీ పెడుతుంది ఎదవల్లారు మీకు మళ్ళీ కదా అనేవారు మా అమ్మగారు.
ఉమ్.
మా అమ్మగారు నన్నే సపోర్ట్ చేసేవారు, నన్నే తింగ అమ్ముండ పాపం ఎక్కడికి వెళ్తుందో లేకుండా.
అందరికంటే చిన్న కూతురుగా అందుకు.
నేను చిన్న కూతురు కాదు పిచ్చోడా, నేను రెండో దాన్ని.
ఆ? ఓకే.
అందరికంటే చిన్న కూతురు పని ఎలా చేసేస్తుంది?
మరి చిన్న కూతుర్ని గారాబంగా చూసుకుంటారు కానీ నిన్నెందుకు చూసుకుంటారు?
చెయ్యాలి అదే మరి. నేను అంత పని చేస్తున్నాను కదా, ముచ్చులో చేసేస్తున్నాను పని అంతా తెల్లవాడికి అంతకు ఇష్టం ఇరిగిపోయి
ఓకే. నువ్వు చిన్నప్పటి నుంచి అంత కష్టపడ్డావు కాబట్టి ఇప్పుడు పని చేతులు ఆడుతున్నాయి నీకు.
అవును, లేకపోతే ఆడవు.
ఉమ్. నేనేమో చిన్నప్పటి నుంచి పని చేయలేదుగా, అందుకని చేతులు ఆడట్లేదు.
ఇప్పుడు ఏదో పోజు కొడుతున్నావు,
ఉమ్. అదే పని చేసేవాళ్ళు చేతులు ఆడుతా ఉంటాయి, పని చేయని వాళ్ళు.
మరి నీకెందుకు ఆడట్లేదు మరి?
నేను చిన్నప్పటి నుంచి పని చేయలేదుగా.
పని చేయ చిన్నప్పుడు నువ్వే కదా అన్ని చిన్నప్పటి నుంచి పని చేశానని చెప్పు.
ఆ పనులు చేసా కానీ ఈ పనులు చేయలేదుగా.
ఏ పనులు?
ఇంట్లో పనులు, బయట పనులు చేసిన.
ఆ పనులు చేసి మళ్ళీ ఏదో పనులు అనుకున్నాను నేను.
<laughs>
అమ్మా
ప- పని చేయనోడిలాగా నీకే కనిపిస్తున్నా నేను.
నేను అలాగే అనుకున్నా.
అందరికేమో పని చేసేలాగా కనిపిస్తా నేను, నీకేమో పని చేయని మనిషిలాగా కనిపిస్తా.
నువ్వా? అలాగే చాలా మాపే అమ్మ వాగుడా, పొద్దున్న నుంచి వాగుతున్నావు అమ్మ.
ఇంకా తినిపో.
ఎందుకు తినిపోను?
ఓకేనండి, బాయ్ అండి. ఇంకా అన్నం తినిపో. టాటా అండి, బాయ్ అండి, ఉంటానండి. వినాయకుడు మాత్రం అందంగా ఉన్నాడు.
చూసావా, వినాయకుని అందరూ మీ ఇంట్లో కలిపేయమన్నారు. నేను నేను పూజ చేయలేదు కదా వాళ్ళకి, నాకు ఇంట్లో పెట్టుకుంటాకని చెప్పే తీసి తెచ్చుకున్నా.
ఉమ్, అవును.